Hi friends, welcome to Thankyousirichannel. నేను ఒక షార్ట్ పెట్టాను కదండి, అక్కిని ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేస్తున్నామని చెప్పేసి. ఇప్పుడు అక్కడికైతే వెళ్తున్నాం అనమాట. అక్కిని ఫుల్గా అయితే రెడీ చేసేసాము లేస్ ప్యాకెట్స్తో. ఫుల్ మొత్తం ఫ్రంట్ బ్యాక్ సైడ్ మొత్తం అంతా రెడీ చేసేసాము. అక్క వాళ్ళ బాబు పెద్ద బాబుని కూడా రెడీ చేసామన్నమాట. ఇప్పుడైతే తీసుకెళ్తున్నాము. ఇప్పుడు మీకు కనిపిస్తుంది కదా, అక్కడే అనమాట ఈ పోటీ అయితే జరుగుతుంది. అక్కి చూడండి ఎలా నడుస్తుందో. అంటే ముందుగా జనాలందరికీ రివీల్ అవుతుంది, స్టేజ్ మీదే చూపిద్దామని చెప్పేసి చున్నీతో అలా అయితే క్లోజ్ చేసామన్నమాట. అది చూడండి ఎలా నడుస్తుందో అసలు. దానికి కూడా చాలా సరదాగా ఉందన్నమాట స్టార్టింగ్లో. తర్వాత కాంపిటీషన్ అయిన తర్వాత కొంచెం ఇరిటేట్గా ఫీల్ అయింది, కానీ స్టార్టింగ్ మాత్రం భలే ఎంజాయ్ చేసింది. మొత్తం చేతులు కూడా లోపల పెట్టేసి చున్నీతో అయితే క్లోజ్ చేసామన్నమాట, అంటే బయటికి రివీల్ అవ్వకుండా. మొత్తం మీద అయితే ఇలా తీసుకెళ్ళిపోయాము. అక్కడ ఏంటంటే వే ఇవ్వలేదనమాట, అంటే అవుటర్స్ అది లోపలికి వచ్చేసి కొంచెం ఇబ్బంది పడతారని చెప్పేసి మొత్తం చుట్టూ కూడా క్లోజ్ చేసేసారు. అది కొంచెం వంగి వెళ్ళామన్నమాట లోపలికి. అక్కి అయితే వెళ్ళి చూడండి ఎలా నడుస్తుందో, ఏదో సాధించినట్టు. నాకైతే ఎంత నవ్వు వచ్చింది అసలు అలా నడుస్తుంటే. కొంతమందికి అయితే అర్థమైపోయింది అది లేస్ ప్యాకెట్స్ అని చెప్పేసి, ఎందుకంటే కింద నుంచి తర్వాత చున్నీ లోపల నుంచి కూడా కనిపిస్తుంది కదా, అందుకని చెప్పి. కానీ సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ ఇదే అయ్యిందనమాట, ఎందుకంటే అందరూ ఇంక దీన్నే చూడడం, ఇంక ఎటు వెళ్ళినా సరే దీన్నే చూస్తున్నారు అందరూ కూడా. మేము స్టార్ట్ అయ్యేసరికి అయితే ఎవ్వరు రాలేదు. ఇంకొద్దిసేపటికైతే మెల్లమెల్లగా అందరూ వచ్చారు. మేము ఏం చేసామంటే ఇంకెవరికి కూడా కనిపించకుండా ముందుకు వచ్చేసి కూర్చున్నాం అనమాట. ఇంకా ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అవ్వలేదు. చెర్రీని అయితే రెడీ చేసాము. అక్కాల బాబు పేరు చెర్రీ అనమాట. చెర్రీని కూడా రెడీ చేసాము. మళ్ళీ ఎందుకులే ఇప్పుడే అని చెప్పేసి తర్వాత స్టేజ్ ఎక్కేటప్పుడు కడదాంలే అని చెప్పేసి అది కూడా తీసేసాము. ఇంకా అక్కి అయితే స్టార్ట్ చేసింది అనమాట ఏడవడం. ఇంకెలా కాదని చెప్పేసి దానికి ప్రిపేర్ చేసిన లేస్ ప్యాకెట్లోనే ఓ ప్యాకెట్ చింపిచ్చేస్తే తింటా కూర్చుంది అనమాట. అప్పుడు కాస్త సైలెంట్గా ఉంది. అలాగే అయ్యేసరికి మేము వెళ్ళేసరికి ఒక 45 మినిట్స్ అయింది, కానీ ఇంకా ప్రోగ్రామ్ స్టార్ట్ చేయలేదన్నమాట. ఇదేమో అప్పటికే ఇంకా ఇబ్బంది పడిపోతుంది, వెళ్ళిపోదాం వెళ్ళిపోదామని. ఇంకా అప్పుడు స్టార్ట్ చేశారనమాట ప్రోగ్రాము. అప్పుడు నేను వెళ్ళి చిన్నపిల్ల కదండి ఇది ఉండట్లేదు, కొంచెం తొందరగా దాని పేరు పిలవండి అంటే రిక్వెస్ట్ చేస్తే వెళ్ళి వాళ్ళు పేరు పిలిచారనమాట. ఇప్పుడైతే అక్కి అయితే స్టేజ్ ఎక్కుతుంది.
వెరైటీగా అందరూ ఒకసారి గట్టిగా క్లాప్స్ కొట్టాలి. అతను తను చేసిన ఎఫర్ట్స్ కోసమైనా చాలా క్లాప్స్ కొట్టాలి గట్టిగా.
అక్కి స్టేజ్ ఎక్కగానే మ్యూజిక్ అయితే ప్లే చేశారనమాట. ఆ మ్యూజిక్లో తను నడుస్తూ వచ్చింది, నడుస్తూ వచ్చి సెంటర్కి వచ్చిందనమాట. నేను ఇంటి దగ్గర కొన్ని ప్రిపేర్ చేశాను కొన్ని చెప్పమని, కాకపోతే ఆ స్టేజ్ ఎక్కి జనాలందరినీ చూసేసరికి తనకి ఇంకేం అర్థం కాలేదనమాట. ఇంకంత సైలెంట్ అయిపోయింది, ఏం చెప్పలేదు. వచ్చి అందరికీ హాయ్ చెప్పింది. నేను వీడియో తీసినప్పుడు చెప్పాను అనమాట, హాయ్ చెప్పు అని చెప్పేసి చెప్తుంది. తర్వాత ఇంకా హ్యాపీ పొంగల్ అవి కూడా చెప్పమన్నాను, కానీ ఇంకా అవన్నీ మర్చిపోయింది. ఇంకా చిన్నపిల్ల కదా, 2.5 ఇయర్స్ అంటే ఆ 2.5 ఇయర్స్కి అలా స్టేజ్ ఎక్కడమే చాలా, స్టేజ్ ఫియర్ లేకుండా జనాలందరినీ చూసి భయపడకుండా అసలు అలా నుంచోవడమే చాలా గ్రేట్ అనమాట.
ఏంటి పట్టుకో, మైక్ పట్టుకో. నీ పేరేంటి? సాత్విక. ఏ క్లాస్ చదువుతున్నావు నువ్వు? నర్సరీయా? నర్సరీ చదువుతున్నావా? మీ ఊరేంటి? మీ ఊరి పేరేంటి?
ఏంటి?
మండపేట.
ఓకే, అవునా? ఈ చిప్స్ ప్యాకెట్స్ ఏంటివి? తింటావా నువ్వు? అవి తినేస్తావా ఇప్పుడే? మైక్ ఇక్కడ పెట్టు. తినేస్తావా చిప్స్ని? ఇంటికి వెళ్ళాక తింటావా, ఇప్పుడు తింటావా? ఇప్పుడే తింటావా? ఒక్కొక్క ప్యాకెట్ లాగేసుకుంటావు ఇప్పుడు. ఎవరు తయారు చేశారు నిన్ను ఇలాగా? మీ మమ్మీ పేరేంటి?
చెప్పు చెప్పు, చెప్తుంది చెప్తుంది చెప్తుంది.
సిరియా. ఓకే, ఒకసారి ఈ మదర్కి, ఇంత ఎఫర్ట్స్ పెట్టిన మదర్కి ఒకసారి అందరు గట్టిగా క్లాప్స్ కొట్టండి. Thank you. జాగ్రత్తగా దీపమ్మ అటు నుంచి మా మదర్ ఉంది.
అక్కి తర్వాత అయితే చెర్రీని పిలిచారనమాట. అక్క వాళ్ళ బాబు పేరు చెర్రీ, అంటే ఆనంద్ నిక్ నేమ్ చెర్రీ అని పిలుస్తాము. ఇదేంటంటే ఈ థీమ్ ఏంటంటే I argued with my wife అని చెప్పేసి సరదాగా ఫన్నీగా అయితే చేసాము. అంటే హస్బెండ్ వైఫ్తో ఆర్గ్యూ చేస్తే వైఫ్ కొట్టిన తర్వాత దెబ్బలు అవి తగిలినట్టు అనమాట. పైన అయితే చిన్న లిప్స్టిక్తో అలాగే క్లాత్ మీద అయితే రెడ్ కలర్ వేసాము చేతికి దానికి. తర్వాత కాలుకి కూడా కడదాం అనుకున్నాం కానీ లాస్ట్ మూమెంట్లో మర్చిపోయాం అనమాట. ఇంకా కాలుకైతే కట్టలేదు. తర్వాత తను ఇంట్రడ్యూస్ చేసుకోమన్నారు. ఆ బాక్స్ మీద వచ్చేసి I argued with my wife అని రాశాను. ఫన్నీగా ఉంటుంది కదా అని చెప్పేసి అక్కడికి వచ్చిన జనాలు అందరూ అయితే మాత్రం చాలా బాగా నవ్వారనమాట. అక్కిది నచ్చింది, తర్వాత ఇది కూడా చాలా బాగా నచ్చింది. ఈ విన్నర్స్ వచ్చేసి 17వ తారీఖున అయితే అనౌన్స్ చేస్తారంటండి, 17న అనౌన్స్ చేస్తారంట. కానీ అప్పటికైతే మేము ఉండము, మేము వెళ్ళిపోతాం అనమాట. సో ఇంకా అక్క వాళ్ళు అయితే వెళ్తారు 17 జరిగే ప్రోగ్రామ్కి. ఇంకా స్టేజ్ ఎక్కిన తర్వాత ఇంకా అందరూ దాన్ని చూసి నవ్వడం, తర్వాత ఏమో సెల్ఫీల మీద సెల్ఫీలు తీసుకున్నారు దాంతో అయితే. ఇంకా అందరూ ఒక్కొక్కళ్ళు అయితే పెద్దవాళ్ళు నాకు ప్యాకెట్ ఇవ్వండి అంటే నేను ఇవ్వను అంటుంది, అసలు నేను ఇవ్వను నేనే తింటానని చెప్తుంది. ఇంకా అక్కిది అలాగే చెర్రీ ప్రోగ్రామ్ అయ్యేసరికి నైట్ 10 అయిపోయింది. ఇంకా అక్కి ఏమో ఉన్నదనమాట. ఇంకా దీని పక్కన ఎగ్జిబిషన్ అయితే పెట్టారు, దాంట్లో జాయింట్ వీల్ ఇవన్నీ ఉన్నాయన్నమాట. సో అది కూడా చూద్దాం కదా అని చెప్పేసి ఇంకా అక్కడ ప్రోగ్రామ్ని కండక్ట్ చేస్తున్నారు కదా వాళ్ళ దగ్గరికి అయితే వెళ్ళి ఇంకా వెళ్ళిపోతున్నామండి పిల్ల ఏడుస్తుందని చెప్పేసి చెప్పామన్నమాట. ఇంక వాళ్ళు ఏం చేశారంటే మీ ఫోన్ నెంబర్ ఇవ్వండి అని చెప్పేసి ఫోన్ నెంబర్ అయితే తీసుకున్నారు. తర్వాత ఇంక మేమైతే అక్కడి నుంచి వచ్చామన్నమాట. ఇంకా వచ్చేసేటప్పుడు ఏంటంటే ఇంకా చాలామంది వచ్చి అక్కినేది సెల్ఫీ తీసుకుంటాం, ఫోటో తీసుకుంటాం అని చెప్పేసి అడుగుతున్నారు. అంటే చిన్నపిల్లలు కదా అందుకని వద్దంటావేమో అని ఫస్ట్ మమ్మల్ని అడుగుతున్నారు. తీసుకోండి అని అంటుంటే అప్పుడు వచ్చి ఫొటోస్ తీసుకుంటున్నారు అనమాట. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వస్తూనే ఉన్నారన్నమాట ఫోటోలు తీసుకుందాం అని చెప్పేసి. మేమైతే ఇంకేమనలేదు, తీసుకోండి అయితే అన్నాము. ఇంక ఈ ఫోటోలన్నీ ఇక్కడి నుంచి మళ్ళీ జెయింట్ వీల్ వాటి దగ్గరికి వెళ్ళేసరికి ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది అనమాట. ఎందుకంటే ఇంక అందరూ ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు రావడం, ఫొటోస్ తీసుకోవడం, ఒకళ్ళు ఎత్తుకోవడం ఇలా చేశారు. ఇంకా అందుకే మేము కూడా ఏమనలేదు అనమాట. ఇంకా అక్కి కూడా పెద్ద ఇబ్బందిగా ఫీల్ అవ్వలేదు, అది ఫ్రీగానే ఉంది. ఇంకా అందుకని చెప్పేసి మేము ఇంకేమనలేదు. తర్వాత ఇంకా అక్కడి నుంచి మళ్ళీ మేము జైంట్ వీల్ దగ్గరికి వెళ్ళామన్నమాట. ప్రోగ్రామ్ అయితే ఇంక బ్యాక్ నుంచి అయితే ఇలా ఉంది. ఇంకా ఇటువైపు కూడా చాలామంది కూర్చున్నారు అనమాట, బాగా బ్యాక్ సైడ్. అంటే ఇక్కడ చైర్ లేవని చెప్పేసి వెనకాల కూర్చోవడానికి వేశారు దూరంగా, అక్కడైతే కూర్చున్నారు.
ఇదైతే ఇంక మేము ఎగ్జిబిషన్కి వెళ్ళిపోతున్నాం. ఆ వెనకాల ఉంది కదండి, అక్కడ అయితే ఎగ్జిబిషన్ జరుగుతుంది అనమాట. అక్కడికైతే మేము ఇంక వెళ్ళిపోతున్నాము. ఈ ఫ్యాన్సీ డ్రెస్ ఐడియా అసలు స్కూల్లో వేయాలన్నమాట. స్కూల్లో ఒకసారి ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్ జరిగినప్పుడు స్కూల్లో వేద్దాం అనుకున్నాము, కానీ అసలు కుదరలేదు ఆ రోజైతే. ఎందుకంటే టీచర్గా మిగతా పిల్లల్ని ఆ ప్రోగ్రామ్స్ని చూసుకోవాలి, ప్లస్ అక్కిని కూడా చూడాలంటే అవ్వలేదన్నమాట. సో అందుకని అప్పుడు కుదరలేదు. అప్పుడు ఏం చేసామంటే అక్కికి ప్లాస్టిక్తో గౌన్ చేయించాము. ప్లాస్టిక్తో గౌన్ చేయించి అప్పుడు వేసామన్నమాట. మొన్న సిల్వర్ జూబ్లీ ప్రోగ్రామ్ జరిగిందనమాట మా స్కూల్లో, అప్పుడైతే అక్కి వేసింది. అసలు ఈ డ్రెస్ అయితే వేద్దాం అనుకున్నాం అనమాట అప్పుడైతే కుదరలేదు. మళ్ళీ ఇప్పుడు ఈ ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్కి అయితే ఇప్పుడైతే అక్కి చేత వేయించాము. ఇది ఉంచుకోవడం అసలు గ్రేట్, మేము చేయడం కాదు కానీ అక్కి అలా ఉంచుకొని అలా ఎంత లేదన్నా ఒక 3 అవర్స్ వరకు ఉంచుకుంది. మామూలుగా అయితే గుచ్చుకుంటాయి కదా లేస్ ప్యాకెట్లు కొంచెం చివర్లు, కానీ అలా ఏం ఇబ్బంది పడలేదనమాట. తర్వాత ఎగ్జిబిషన్లో ఆ బెలూన్ ఊదేది అడిగితే అదైతే కొనిచ్చాను, ఇంకా దాంతో ఆడుతూ ఉందనమాట. మిగిలినంతా ఇంకా జైంట్ వీల్, తర్వాత స్పీడ్ అది ఉంటుంది కదా గేమ్స్, ఇంక ఇవన్నీ కూడా మిగిలిన చెర్రీ అయితే ఆడాడు ఇవన్నీ కూడా. ఇంకా అక్కి అయితే పెద్దగా ఏం ఆడలేదు కానీ బెలూన్తో మాత్రం ఆడుకుందనమాట. చూసారు కదా ఫ్రెండ్స్, అక్కి ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్ అయితే బాగుంది కదా. ఎవరైనా కనుక మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే నా ఛానల్ చూడండి, వీడియోస్ చూడండి. వీడియోస్ కనుక నచ్చినట్లయితేనే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా మీరు క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేసినట్లయితే నేను ఎప్పుడు కొత్త వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్లో అయితే వస్తుంది. Thank you for watching friends. Bye bye.